ప్రజల్ని. ప్రజలకు వాళ్ళకున్నటువంటి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులలో వాళ్ళు ఏ విధంగా మేము పెట్టిన పన్నును కూడా కరెంటు బిల్లు ఇంత కట్టాలి అంటే కట్టే పరిస్థితి వాళ్ళకి తీసుకురండి. ఉచితంగా బస్సు ఎక్కే పరిస్థితి తీసుకురాకండి. ఉచితంగా కాదు, ఓ వంద రూపాయలు పెట్టే పరిస్థితి వాళ్ళకి కల్పించండి, ప్రజలకు కల్పించండి. నెలకు లక్ష రూపాయలు ప్రతి కుటుంబానికి వస్తున్నప్పుడు, ఆదాయం వస్తున్నప్పుడు ఓ వంద రూపాయలు పెట్టి బస్సు ప్రయాణం చేయడం వాళ్ళకేం భారం కాదు. నెలకు ఐదు వందల రూపాయలు కరెంటు బిల్లు కట్టడం వాళ్ళకేం భారం కాదు. నెలకు ఒక వెయ్యి రూపాయల సిలిండర్ తీసుకోవడం వాళ్ళకేం భారం కాదు. కుటుంబానికి, ప్రతి కుటుంబానికి లక్ష రూపాయల భరోసా ఇవ్వండి. లక్ష రూపాయలు వాళ్ళు సంపాదించుకునే శక్తిని వాళ్ళకి కల్పించండి అండి. వాళ్ళ కుటుంబానికి కల్పించండి, ప్రతి కుటుంబానికి కల్పించండి. మీ ఉచితాలు ఎవరికి కావాలి? వాళ్ళ కష్టం వచ్చింది అని అన్నప్పుడు, ఆ ఆరోగ్యం బాగాలేదు అన్నప్పుడు ఉచితంగా హాస్పిటల్ పోతే, ఒక కార్పొరేట్ హాస్పిటల్ పోతే ఒక వారం రోజులలో, నాలుగు రోజులలో ఐదు నుంచి పది లక్షల రూపాయలు అవుతుంది. ఉచితంగా ఎంత గొప్ప గొప్ప వైద్యం మన అందుబాటులో ఉందో ఆ అందుబాటును అందుబాటును ప్రజలకు అందజేస్తూ ప్రభుత్వ వైద్య వైద్య హాస్పిటల్స్లో వాళ్లకు ఉచితంగా వైద్యాన్ని ఇవ్వండి. గుండె పరీక్షలు కావచ్చు, గుండెకు సంబంధించిన రోగాలు కావచ్చు, మెదడుకు సంబంధించిన రోగాలు కావచ్చు, కాలు చేతులకు సంబంధించిన రోగాలు కావచ్చు, ఏ రోగమైనా కూడా మేము క్లీన్ చేస్తాం, క్లియర్ చేస్తాం, తొందరగా క్యూర్ చేసి పంపిస్తామన్న భరోసాను మీరు ప్రజలకు కల్పించండి. ప్రభుత్వ హాస్పిటళ్లను కార్పొరేట్ హాస్పిటల్గా మార్చండి. కార్పొరేట్ హాస్పిటల్ అంటే జుజుబీ అనిపించాలి ప్రజలకు, అట్లా చేయండి. కానీ అట్లా చేయరు. ఎందుకు అని అంటే ప్రభుత్వ హాస్పిటల్ కంటే ప్రైవేట్ హాస్పిటలే వాళ్ళకి ముద్దు. ఎందుకు అంటే వాళ్ళ నుంచి వీళ్ళకి ఫండింగ్ పోతుంది, వాళ్ళ నుంచి వీళ్ళకి ఫండింగ్ పోతుంది, వాళ్ళు వీళ్ళు ఎన్నికలకు వస్తే వాళ్ళు ఫండింగ్ చేస్తారు. హాస్పిటల్స్ నడుస్తూ ఉంటే హాస్పిటల్ ఎవరైతే ఉంటారో బిజినెస్ మ్యాన్ ఉంటారో వాళ్ళు వీళ్ళకి ఫండింగ్ చేస్తూ ఉంటాడు. వాళ్ళు చెప్పినట్టు వీళ్ళు వీళ్ళు నిర్వహించాలి. ఎందుకంటే ఈడ మంచిగా లేకపోతేనే కదా హాస్పిటల్ పోయేది. గవర్నమెంట్ హాస్పిటల్ మంచిగా లేకపోతేనే కదా ప్రైవేట్ హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్ పోయేది. అవి బాగా కావు. అవి చేయండి. మీరు పారదర్శక పాలన చేస్తామని అంటుంటారు కదా, పూర్తి స్థాయిలో కార్పొరేట్ వ్యవస్థను మించిన వైద్యం మీరు అందుబాటులోకి ప్రభుత్వం నుంచి తీసుకొస్తే కార్పొరేట్ సిస్టమ్కి ఎందుకు ప్రజలు అలవాటు పడతారు? నిజంగా రేవంత్ రెడ్డి గారికి జ్వరం వస్తే, రేవంత్ రెడ్డి గారికి కష్టం వస్తే, లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, ఇటువంటి మంత్రులకు, ఉప ముఖ్యమంత్రులకు కష్టం వస్తే, బాధ వస్తే మీరు గవర్నమెంట్ హాస్పిటల్కి పోతారా, లేకపోతే విదేశాల్లో ఉన్నటువంటి హాస్పిటల్కి పోతారా, లేకపోతే కార్పొరేట్లో ఉన్న కార్పొరేట్ స్థాయిలో ఉన్నటువంటి హాస్పిటల్కి పోతారా? సామాన్య ఓటే మీకు ఓటేసి గెలిపించినటువంటి మీ కార్యకర్త ఏ హాస్పిటల్కి పోతున్నాడు? మీ కార్యకర్త పోయే హాస్పిటల్, మీరు పోయే హాస్పిటల్ రెండు ఒకటే అయి ఉండాలి. అవి ఎప్పుడైతే ఏంటంటే మీకు ఏ విధమైన వైద్యం ఇస్తారో, ఏ విధమైన వైద్యుడు వైద్యం చేస్తాడో అదే విధమైన వైద్యం వైద్యుడు ఈ కార్యకర్తకు కూడా ఉండాలి అని అంటే మీరు ప్రభుత్వ హాస్పిటల్ను విస్తృతంగా మంచిగా చేయండి, అక్కడ ఉన్నటువంటి సదుపాయాలు పెంచండి, కార్పొరేట్ సిస్టానికి ఏ మా ఏ మాత్రం తీసుకోకుండా వైద్యాన్ని, వైద్య రంగాన్ని ముందుకు తీసుకురండి. అదేవిధంగా విద్యారంగంలో కూడా కొన్ని కొన్ని మార్పులు తీసుకొచ్చి విద్యను ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండే విధంగా కార్పొరేట్ సిస్టానికి ఇప్పుడు అలవాటు పడినటువంటి వ్యవస్థను మార్చేసి ఇప్పుడు ఇప్పుడున్నటువంటి మంత్రివర్గంలో ఉన్నటువంటి మంత్రుల కూతుర్లు కొడుకులు కావచ్చు, లేకపోతే ఎమ్మెల్యేల ఎంపీల కొడుకులో కూతురులో కావచ్చు, మీరు చదివే బిల్ మీరు చదివే బళ్ళల్లోనే ఇప్పుడు మీ కార్యకర్తల పిల్లలు కూడా చదువుతున్నారా? ఎందుకు అలా చదవలేకపోతున్నారు అని అంటే మీరు చదివే సిస్టమ్ ఒక రకంగా ఉంటుంది, వీళ్ళు చదివే సిస్టమ్ ఒక రకంగా ఉంటుంది. మీరు ప్రభుత్వంలో ఉండి ప్రభుత్వాన్ని పరిపాలిస్తున్న విద్యాశాఖ మంత్రి అయినా వైద్యశాఖ మంత్రి అయినా మీ పిల్లలు మాత్రం వేరే కార్పొరేట్ స్కూళ్ళల్లో మనవలు మనవరాళ్ళు వాళ్ళ వాళ్ళు చదివితే వీళ్ళేమో గవర్నమెంట్ బళ్ళల్లో గవర్నమెంట్ స్కూళ్ళల్లో కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పిల్లల గురించి మాట్లాడుతున్నారు. సో ఆ వ్యత్యాసం అనేది పోవద్దు అని అంటే గవర్నమెంట్ స్కూళ్ళను మీరు కార్పొరేట్ స్కూళ్ళ కంటే కూడా బాగా చేయండి, కొత్త రకాన్ని తీసుకురండి, కొత్త రకమైన అభివృద్ధి కార్యకలాపాలకు మీరు అలవాటు చేయండి జనాలను. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మీరు ఎట్టి పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి గారు భయపడద్దు. మీరు వాళ్ళు గులగొడతారా, వీళ్ళు గులగొడతారా, వీళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇటువంటి నిర్ణయాలు పెను మార్పు పెను నిర్ణయాలు మీరు తీసుకోండి, పెను మార్పులు వచ్చినటువంటి నిర్ణయాలు తీసుకోండి. ఈ ఒకటి రెండు రోజుల్లో నిజంగా కాంగ్రెస్ పార్టీ కూలగొడతా అని చెప్పేసి మీ పార్టీ కార్యకర్తలు అనుకున్నా, మీ పార్టీ ఎమ్మెల్యేలు ఎంపీలు అనుకున్నా కూడా, మంత్రులు అనుకున్నా కూడా తెలంగాణ సమాజం ఒప్పుకోరు. నేను మొన్న కూడా చెప్పినా, ఇప్పుడు కూడా చెప్తున్నా, తెలంగాణ సమాజానికి కావాల్సినటువంటి, తెలంగాణ అభివృద్ధికి కావాల్సినటువంటి పనులకు మీరు తెరలేపి చూడండి. మీ ఇంటి ముందల కాపలా కాపలా కాసుకుంటుంటారు, ఏం కానియకుండా కంటి రెప్పలెక్క మిమ్మల్ని కాపాడుకుంటుంటారు. మీరే కాదు, ఏ ముఖ్యమంత్రి వచ్చినా కూడా ఫ్యూచర్లో అటువంటి కార్యకలా కార్యక్రమాలకే తెరలేపాలని చెప్పేసి అయితే నేను కోరుకుంటా ఉన్నా, విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. దయచేసి ఇది గమనించాలి. మేము అడిగింది ఏంటి, మీరు ఇచ్చింది ఏంటి, మేము అడిగింది ఏంటి, మీరు ఇచ్చింది ఏంటి అని చెప్పేసి ఈ వార్తా కథనం అయితే చూసినాం. ఇరిగేషన్ అధికారులపై ఎన్డీఎస్ కమిటీ చైర్మన్ సీరియస్, కాళేశ్వరంపై అడిగినటువంటి సమాచారం ఇవ్వలేదని చెప్పి ఆగ్రహం. ఒక్కో అధికారికి విడివిడిగా పిలిచి వివరాల సేకరణ, కీలకమైన ఆపరేషన్స్ విభాగంలో జరగని మీటింగ్స్ సమావేశానికి హాజరు కాని మాజీ ఈఎన్సీ మురళీధర్ అని చెప్పేసి ఈ అంశం చూసినాం మనం మొదట. సో ఏం జరుగుతూ ఉందంటే కాళేశ్వరం సంబంధించి చూసుకుంటే ఒక మేడిగడ్డ బ్యారేజ్ ఒకటి కుంగిపోయినటువంటి అంశం అయితే చూస్తూ ఉన్నాం. కాకపోతే కొంతమంది నిపుణులు చెప్పింది ఏంటంటే ఏ దానికి సంబంధించింది అది వాళ్ళు తీసుకొని అనుమతి పెట్టుకునే పెట్టుకునే అంటే మళ్ళా రెనోవేషన్ చేసుకునే అవకాశం కల్పించేటట్టుగా ఆ కాళేశ్వరం నిర్మాణం అనేది జరిగిందని చెప్పేసి అయితే మరి కొంతమంది చెప్పిర్రు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి లోపం ఏంది అని అంటే మనకు వి ప్రకాష్ గారు క్లియర్గా చెప్పినటువంటి అంశం, మేడిగడ్డ బ్యారేజ్ ఎక్కడైతే కూలిందో ఆ పిల్లర్ కింద ఉన్నటువంటి ముప్పై తొమ్మిది ఫీట్ల ఇసుకను కనుక తవ్వి చూస్తే అక్కడ ఏం జరిగింది అని అన్నది అర్థమయ్యేటటువంటి అవకాశాలు ఉంటాయి. వట్టిగా పోతే పోయి చూస్తే ఏం తెలియదు. దయచేసి ఇది గమనించాలని చెప్పేసి అయితే మరి వి ప్రకాష్ గారు చెప్పినటువంటి అంశం అయితే గమనించారు. దాదాపు ఒక మేడిగడ్డ ఒక మేడిగడ్డ ఒకటి బాగు చేసుకుంటే మేడిగడ్డ మేడిగడ్డలో ఉన్నటువంటి బ్యారేజ్ ద్వారా దాదాపు తెలంగాణకు కావాల్సినటువంటి వంద సంవత్సరాల నీరు అయితే మరి మేడిగడ్డ ఒకటే అందిస్తుంది అని చెప్పేసి అయితే మరి వి ప్రకాష్ గారు మన గతంలో చెప్పినటువంటి అంశం అయితే మనం గమనించినాం. ఇది ఇవాల్టి వార్తా ముఖ్యాంశాలు. మరిన్ని వార్తా ముఖ్యాంశాలతో తిరిగి రేపు కలుసుకుందాం. ఖచ్చితంగా ప్రజలకు ఏదైతే కావాలో, ఏదైతే ప్రజల సంక్షేమం కో కోరుకునే ప్రభుత్వం ఉంటుందో ఖచ్చితంగా అదే ప్రభుత్వం ఉండాలి. ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ప్రజల వైపు ఉంటూ ప్రజా సంక్షేమం, ప్రజా శ్రేయస్సు కొరకు పాటుపడే రాజకీయ నాయకుడు కావాలి. ప్రతి పార్టీ కూడా కార్యకర్తలను ఎంకరేజ్ చేయాలి. కార్యకర్తలను కేవలం వాడుకోవడం కోసమో లేకపోతే వాళ్ళను ఏదో నానా రకాలుగా ఇబ్బంది పెట్టి లేకపోతే అవసరాల కోసం యూజ్ చేసుకోకుండా వాళ్ళకి ఏం కావాలో ప్రతి రాజకీయ పార్టీ వాళ్ళకి చేస్తుందని చెప్పేసి భావిస్తూ ప్రజా సంక్షేమాల మీద దృష్టి పెట్టి మీరు ప్రభుత్వ పరిపాలన కొనసాగిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాం. Thank you, thank you so much. బరాబర్ వార్తలు.